edariloselayerlu, May ఇరవై ఎనిమిదవ తారీఖు. నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనను. అందుకైన అక్కడ అతన్ని ఆశీర్వదించెను. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరు మరియు ఇరవై తొమ్మిది వచనాలు. కుస్తీ పట్ల వలన యాకోబుకి ఆశీర్వాదం, విజయం దొరకలేదు, కానీ వదలకుండా పట్టుకుని వేలాడినందువలన దొరికాయి. అతని తొడ ఎముక పట్టు తప్పింది. అతని ఇంక పోరాడలేడు, కానీ తన పట్టు మాత్రం వదలలేదు. పోరాడడానికి శక్తి లేకపోయినా తనతో పోరాడుతున్న ఆ వ్యక్తి మెడ చుట్టూ చేతులు వేసి వేలాడబడ్డాడు. తనకి అతడు లొంగేదాకా వదలలేదు. మనం కూడా పెనుగులాడడం మాని మన ఇష్టాన్ని మరచి మన చేతుల్ని తండ్రి మెడ చుట్టూ వేసి అంటిపెట్టుకునే విశ్వాసంతో వేలాడితేనే గాని మన ప్రార్థనల్లో విజయం దొరకదు. సర్వశక్తిమంతుడైన దేవుని చేతుల్లో నుండి ఆశీర్వాదాలను గుంజుకోవడానికి మన బలం ఏపాటిది? బలవంతంగా దేవుని నుండి దీవెనలను లాక్కోగలమా? మన ఇష్టానుసారమైన తీవ్ర ప్రార్థనలు దేవుణ్ణి కదిలించలేవు. ఆయన్ని అంటిపెట్టుకుని వేలాడే విశ్వాసమే విజయాలను సాధించే విశ్వాసం. మనం కోరుకున్న దాని గురించి ఒత్తిడి చేసి ప్రార్థించడం వల్ల ప్రయోజనం లేదు. నమ్రతగా తగ్గింపు స్వభావంతో దేవా, నా ఇష్టం కాదు నీ ఇష్టం అన్నప్పుడే మనలోని అహం లేక స్వలాభాపేక్ష చనిపోయినప్పుడే దేవుని సముఖంలో మన అభ్యర్థనకేమన్నా విలువ ఉంటుంది. కుస్తీ పట్ల వల్ల కాదు, పట్టుకొని వేలాడితేనే మనకు దీవెనలు దక్కుతాయి. మనకి కావలసిన విషయం గురించి బంకలాగా పట్టుకొని అదే పనిగా దేవుణ్ణి అడగడం మంచి పని కాదని చెప్తూ ఒక భక్తుడు తన ప్రార్థన అనుభవాన్ని ఇలా చెప్పాడు. మా అబ్బాయికి ఓసారి చాలా జబ్బు చేసింది. డాక్టర్లు పరీక్ష చేసి పెదవి విరిచారు. నాలో ఉన్న ప్రార్థనా శక్తి అంతటిని ఉపయోగించి వాడి గురించి ప్రార్థించాను. చాలా వారాలు ఇలా గడిచాయి. రోజు రోజుకి కుర్రవాడి స్థితి దిగజారుతూనే ఉంది. వాడు అలా మంచం మీద పడి ఉండగా ఒకరోజు అక్కడ నిలవబడి వాడి వంక తదేకంగా చూశాను. ఇలానే సాగితే ఇంకెంతో కాలం బ్రతకడు.
వెంటనే మోకరించి దేవుడితో చెప్పాను, దేవా, నా కొడుకు కోసం ఎంతో సమయం ప్రార్థనలో గడిపాను, లాభం కనిపించడం లేదు. ఇక వాడిని నీ చిత్తానికి వదిలేసే సమయం వచ్చింది. ఇక నా ప్రార్థనల్లో ఇతరుల అవసరాలను నీ ముందు ఉంచడం మొదలు పెడతాను. ఈ పిల్లవాడిని తీసుకోవడం నీకిష్టమైతే అలాగే చెయ్యి. నన్ను నేను పూర్తిగా నీ వశం చేసుకుంటున్నాను. నా భార్యను పిలిచాను. నేను చేసిన పనిని ఆమెకు చెప్పాను. ఆమె కన్నీళ్లు పెట్టుకుంది, కానీ పిల్లవాడిని దేవుని చేతులకు అప్పగించింది. రెండు రోజుల తర్వాత ఒక దైవజనుడు మమ్మల్ని చూడడానికి వచ్చాడు. మా పిల్లవాడిని గురించి ఆయన చాలా శ్రద్ధతో ప్రార్థిస్తున్నాడు. ఆయన ఇలా అన్నాడు, మీ అబ్బాయి బ్రతుకుతాడన్న విశ్వాసాన్ని దేవుడు ఈ మధ్య నాకు ఇచ్చాడు. మీకు విశ్వాసం ఉందా? నేనన్నాను, నేనైతే వాడిని దేవుడి చేతులకు అప్పగించేశాను. కానీ మరోసారి వెళ్ళి ఆయనకు మొరపెడతాను. అలానే చేశాను. ఆ ప్రార్థనలోనే నాలో విశ్వాసం చిగిరేసింది. మా అబ్బాయి బ్రతుకుతాడని ఆ రోజు నుండి వాడు బాగుపడసాగాడు. ఆ ప్రార్థనలోనే నా విశ్వాసం చిగిరేసింది, మా అబ్బాయి బ్రతుకుతాడని. ఆ రోజు నుండి వాడు బాగుపడసాగాడు. నేను పట్టు వదలకుండా దేవుణ్ణి అడుగుతూ ఉండడం వల్లే దేవుడి నుండి జవాబు రాలేదు. నేను అలాగా మొండిగా ప్రార్థిస్తూ ఆయన చిత్తానికి నన్ను నేను లోబర్చుకోకుండా ఉన్నట్లయితే మా అబ్బాయి ఈ రోజున బ్రతికి ఉండేవాడో లేదో అనుమానమే. దేవుని పిల్లలరా, మీ ప్రార్థనలకు జవాబు రావాలంటే మన తండ్రి అబ్రహామును అనుసరించి ప్రవర్తించాలి. ఎంత త్యాగానికైనా వెనుదీయనంతగా ఆయన ఇష్టానికి మనం లోబడగలగాలి. రోమా నాలుగు పన్నెండు కూడా చూడండి. ప్రియ సహోదరుడా, సహోదరి, కుస్తీ పట్లు పట్టినట్టుగా దేవుణ్ణి శోధించడం కాదు, ఆయన చిత్తానికి నిన్ను నీవు అప్పగించుకుని వేలాడే, అనగా ఆయనకే అంటుకట్టబడి వేలాడే విశ్వాసాన్ని నీవు కలిగి ఉండునట్లు ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.